సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే ఉప ముఖ్య ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ అయితే ప్రారంభమైతే అయిందనమాట.
Sarl
ఇటీవల మనం చూసుకున్నట్లయితే ధన్ఖడ్ గారు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు అయితే రాజీనామా అయితే చేయడం అయితే జరిగింది.
Creations.
ఆయన స్థానాన్ని భర్తీ చేసేందుకు ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఎన్నికల నిర్వహించడానికి ఈసీ సిద్ధమవుతూ ఉంది. ఇందులో భాగంగా లోక్సభ, రాజ్యసభలోని ఎలక్టోరల్ కాలేజీ ఎంపికలను సంప్రదిస్తూ ఉందన్నమాట. రిటర్నింగ్ ఆఫీసర్ల పేర్లను కూడా ఖరారు చేసేందుకు చర్యలు అయితే చేపట్టింది. అనారోగ్య కారణాలతో ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ ఇటీవల రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన స్థానంలో కొత్త కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ అయితే ప్రారంభం కావుతుంది. ఈ ఉపరాష్ట్రపతి గారే మనకి రాజ్యసభకు అధ్యక్షుడిగా వహిస్తారు, స్పీకర్ కింద అయితే వహిస్తారన్నమాట. అంటే రాజ్యసభ అధ్యక్షుడి కింద అయితే వహిస్తారు. సో అందువల్ల అయితే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఇప్పుడు మనకి వానాకాలం సమావేశాలు అయితే జరుగుతాయి కాబట్టి దానికి సంబంధించి ముందుగా ఎన్నిక అయితే ప్రారంభం అయితే కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.